వామ్మో, మళ్ళా చేపల కూరనా? నీ వంటకి అలా ఎవరో ఒకరు బలైతర్లే అని అంటారు, నాకు తెలుసు.
ముందే
చెప్తున్నా, హార్ట్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే కనుక దయచేసి గుండెని గట్టిగా పెట్టుకోండి, లేదంటే నా వంటని చూసి భయపడే ఛాన్స్ ఉంటది కాబట్టి.
మాకు
చేపలంటే చాలా ఇష్టం. చికెనే కానీ మటనే కానీ ఒక పూట తింటాం, రెండు పూటలు తింటాం, మూడో పూటకు వచ్చేసరికి మొత్తం ముఖం విరిగినట్టు అవుతుంది. కానీ చేపల కూర అలా కాదు, రెండు రోజులైనా మంచిగా తింటాం. ఇంకో విషయం ఏంటంటే సీ ఫుడ్ లో హెల్త్ బెనిఫిట్స్ మంచిగా ఉంటాయి.
ఇంతకీ
ఇంతకీ మీకు చేపల కూర అంటే ఇష్టమేనా? కామెంట్ చేయండి. వాస్తవానికి చేపల కూర వండడం ఒక టాస్క్ అని చెప్పాలి, ఎందుకంటే అది ఎట్లా వండినా ఒక్కొక్కసారి కుదరదు.
పుసు
సుక్కున నీళ్ళు ఎక్కువనే అనుకో, ఇక అది చేపల కూరే కాదు పచ్చి పులుసు లెక్కనే ఉంటది. వాస్తవానికి నేను కూడా మొన్నటి వరకు చేపల కూరలో నీళ్లు మంచిగానే పోసేదాన్ని, కానీ ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది లుడలుడ ఉండడం కంటే కొంచెం వండినా సాటిస్ఫాక్షన్ గా తినొచ్చు అని.
గా
మొన్న ఒక సిస్టర్ కామెంట్ చేసింది చేపల కూరలో ఊక గంటబెట్టి కలబెట్టొద్దు అని. ఎందుకో నాకు అర్థం కాలే, తర్వాత తెలిసింది ముక్క విరిగే ఛాన్స్ ఉంటది. ఎప్పటిలాగా కాకుండా ఈసారి తక్కువ వాటర్ అండ్ తక్కువ చింతపులుసుతో చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది.
కర్రీ
పూర్తిగా చల్లారాక మొత్తం గ్రేవీ లెక్క అయిపోయింది.
చేపల
చేపల కూర ఫ్యాన్స్ అయితే కామెంట్స్ లో అటెండెన్స్ చేసుకోవడం మర్చిపోవద్దు.
వీడియోకి.
లైక్ ఇచ్చి ఛానల్ ని subscribe చేసుకోండి ప్లీజ్. ఉంటాను.